భక్తిలో ఉన్న శక్తి ఏంటి? హల్లెలూయా. నేను దాదాపు ఒక ఒక పన్నెండు సంవత్సరాలు యవనస్తుల మధ్యలో పరిచర్య బాగా చేశాను. నాకు కొన్ని ఎక్స్పీరియన్స్లు చాలా ఉంటాయి. యవనస్తులు యవనస్తులు చాలామంది వచ్చి ఏం చేస్తారు తెలుసా? వచ్చి చెప్తుంటారు, అన్నా వాడు చూడన్న అనవసరంగా వాళ్ళు ఎంటబడుతున్నాడు అన్నా, నాకు ఆ శోధన నుంచి తప్పించడానికి ప్రార్థన చేయండి అంటే, సరే పాపం ఈ అమ్మాయి ఎంత రోషంగా ఉందో అని చెప్పేసి, ప్రభా ఈ అమ్మాయిని ఆ అబ్బాయి బాధలో నుంచి తప్పించండి అమ్మా, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి పంపిస్తుంటా. ఒక రెండు రోజులు అయిపోయింటుంది, నాలుగు రోజులు ఏంటది, రెండు వారాలు ఏంటది, మూడు వారాలు అయ్యేసరికి ప్రార్థన చేయించుకునే పాపే వానితో తిరుగుతూ ఉంటుంది. ఈ ఎవరు నాతో ప్రార్థన చేయించుకునే పోయి వాళ్ళతో తిరుగుతుంటారు. తిరుగుతుంటే నేను ఒకరోజు అడుగుతున్నాను, ఏమ్మా నువ్వే కదా వచ్చి ప్రార్థన చేయించుకున్నావు వాడి దగ్గర నుంచి తప్పించుకోవాలని, మరి ఎందుకు మళ్ళీ వాని వాని వెనకే తిరుగుతున్నావు ఎందుకు అంటే కన్నా, అంటే అన్నా రోజు డైరీ మిల్క్ ఇస్తాడన్నా. ఏంటంట? డైరీ మిల్క్ ఇస్తాడన్నా, రోజు నాకు రోజు పువ్వు ఇస్తాడన్నా. ఒకరోజు చిన్నది ఇచ్చినాడు, పడేసినానన్నా. మళ్ళీ ఇంకో రోజు పది రూపాయలు ఇచ్చాడు, ఒకరోజు ఐదు రూపాయలు డైరీ మిల్క్ ఇచ్చాడు, ఒకరోజు పది రూపాయలు ఇచ్చాడంట. ఒకరోజు కాదని చెప్పేసి పెద్ద డైరీ మిల్క్ ఇస్తే పడిపోయిందంట. డైరీ మిల్కేనే. అప్పుడు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? కొంతమంది పరిస్థితి ఎటుంటుంది, ఒకరోజు రెండు రోజులు మూడో రోజు వెంటబడుతునేసరికి నాలుగో రోజు కనపడేసరికి ఈరోజు ఎవరు రాలేదే అని చూస్తారు ఒక్కొక్కసారి. అంటే దాని అర్థం ఏంటంటే మన పరిశుద్ధత, మన భక్తి, మన భక్తిలో ఉన్న శక్తి ఏంటంటే ఫస్ట్ రోజు నువ్వు ఎంత పరిశుద్ధంగా ఉన్నావో శోధన వచ్చినప్పుడు అంతము వరకు కూడా ఆ పరిశుద్ధతను అలాగే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, పోతీఫరు భార్యకి అర్థమైపోయింది, ఈయన్ని కదిలించలేమురా బాబు, ఈయన్ని ఒప్పించలేమురా బాబు. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, భక్తిలో ఉన్న శక్తి నిన్ను మొదటి రోజు ఎంత పరిశుద్ధంగా ఉండాలని చూస్తుందో, నీ ఊపిరి ఆగిపోయే వరకు, దేవుని రాకడ వచ్చే వరకు ఆ పరిశుద్ధతను అలాగే కాపాడుకుంటాం. ఇహలోక మాలిన్యము అంటకుండా నీ భక్తి నిన్ను కాపాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అసలు నువ్వు భక్తిగా ఉన్నావంటే అర్థం ఏంటి తెలుసా? నువ్వు భక్తిగా ఉన్నావంటే అర్థం ఏంటి? చూడండి, నువ్వు వాక్యం చదువుతున్నావో, ప్రార్థన చదువుకు చేసుకుంటున్నావనో, మందిరానికి వస్తున్నావో, ఇది కాదు నీ భక్తి. నీ భక్తి అలవాటు ఇవన్నీ ఏంటంటే భక్తి కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు. కానీ అసలైన భక్తి ఏంటి తెలుసా? సామెతలు ఎనిమిది పదమూడు చదవండి ఒకసారి. సామెతలు ఎనిమిది పదమూడు.
యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట చెడుతనమును అసహ్యించుకొనుటయే.
ఉండుట అసహించుకోవాలంట. చెడుతనం ఏం చేయాలంట? అసహించుకోవడం.
హల్లెలూయా. పాపమును అసహించుకునే దాన్ని బట్టి నీ పరిశుద్ధత కనబడుతుంది. పాపం దగ్గర పాప, ఇది ఈ స్థలం పాపము, ఈ మనిషి దగ్గర ఇది ఉంది అన్నప్పుడు దానిని ఎంతవరకు అయితే మనిషిని అసహించుకోవద్దు, కానీ మనిషిలో ఉన్న పాపాన్ని అసహించుకోవాలి. యేసు ప్రభు మనుషులను అసహించలేదు, మనుషులలో ఉన్న పాపాన్ని అసహించుకున్నాడు, కానీ మనుషుల్ని దేవుడు ఎప్పుడు అసహించుకోలేదు. మన వాళ్ళు ఏంటంటే పాపాన్ని ప్రేమిస్తారు కానీ మనుషులను అసహించుకుంటారు. అలా చేయకూడదు. దేవుడు ఏం చేశాడు తెలుసా? పాపుల్ని ప్రేమించాడు, కానీ పాపాన్ని ప్రేమించలేదు. హల్లెలూయా. పక్కన వాళ్ళకి ఈ మాట చెప్పండి, పాపులను ప్రేమించండి కానీ పాపాన్ని ప్రేమించొద్దు. హల్లెలూయా. యేసు ప్రభు యేసు ప్రభు పద్ధతి అదే. యేసు ప్రభు పద్ధతి అదే. మన కళ్ళ ముందర ఎంతో అందరూ పాపులేనండి, ఎవరు నీతిమంతులు లేరు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారు. మనం ఎవరిని చూసినా వాడు పెద్ద పాపండి, వాడు పెద్ద దుర్మార్గుడు ఎవరు అనొద్దు. వాళ్ళకంటే పెద్ద దుర్మార్గులం మనం, వాళ్ళకంటే పెద్ద పాపులం మనం కదా. కానీ వాళ్ళలో ఉన్న దుర్మార్గతను అసహించుకోండి, కానీ వారిలో ఒక మంచి ఉంటుంది. ప్రతి వ్యక్తిలో మంచి ఉంటుంది. హల్లెలూయా. ఒకవేళ యేసు ప్రభు నిన్ను నన్ను నువ్వు పెద్ద పాపివి అని లాగా చూసింటే ఈరోజు ఇక్కడ కూర్చునే వాళ్ళం కాదు, మీరు ఇక్కడ కూర్చునే వాళ్ళు కాదు, నేను ఇలా వాక్యం చెప్పేవాడిని కాదు. మన బలహీనులమని తెలిసి, మన పాపులమని తెలిసి, మన శత్రువులమై ఉండగానే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. అందుకే మనుషుల్ని మనుషుల్ని ప్రేమించండి, కానీ మనుషులు చేసే క్రియలను అసహించుకొని ఏం చేయాలి? ఆ చెడు బుద్ధి వారిలో నుంచి పోవడానికి ప్రయత్నం చేయాలి, అంతే. వాళ్ళు నాశనం అవ్వద్దని చేయొద్దు, వాళ్ళు ఎప్పుడు బాగుండాలి. కానీ వారిలో ఉన్న బుద్ధి, వారిలో ఉన్న ప్రవర్తన మారడానికి కోసం మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అందుకే మన భక్తి ఏం చేస్తుందంటే, మన భక్తి మనల్ని పరిశుద్ధిగా ఉంచుతుంది. అట్ the same time మన భక్తి, మన పరిశుద్ధత ఇతరులను కూడా దేవుని దగ్గరికి నడిపిస్తుంది. ఒకసారి చదవండి, మొదటి పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి.
ఆ స్త్రీలారా లోబడి ఉండుడి, అందువలన ఎవరైనను
అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన
వారి భయముతో కూడిన
మీ పవిత్ర ప్రవర్తన చూచి
మీ పవిత్ర ప్రవర్తనను చూచి,
వాక్యము లేకుండానే
ఆ వాక్యం లేకుండానే
తమ భార్యల నడవడి వలన
తమ భార్యల నడవడితను వలన ఏడికి రాబట్టచ్చు?
రాబట్టవచ్చును.
ఏది తెలుసా మందిరానికి రాబట్టేది? పవిత్రమైన ప్రవర్తన. హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకోండి, నీ భక్తి నీ భక్తి నీ ఇంటి వారిని అందరినీ నడిపించాలి. ఏంటి చెప్పండి? నీ ఇంటి వారిని అందరినీ నీ భక్తి నడిపించాలి. అది భక్తిలో ఉన్న శక్తి.
కొర్నేలు, బైబిల్లో కొర్నేలు ఉన్నాడు. ఆయన ఏం చేశాడు తెలుసా? భక్తి గలవాడంట. తన ఇంటి వారితో కూడా కలిసి ప్రతిరోజు ప్రార్థన చేసుకునేవాడు. హల్లెలూయా. భక్తి ఎప్పుడు ఒకటిగా ఉండేది కాదు. అందులో భక్తి అనేది పైకి కనపడేది కాదు. నీ భక్తి లోపల హృదయంకి సంబంధించింది, అది నీ అంతరంగానికి సంబంధించింది, నీ పవిత్ర ప్రవర్తనకి సంబంధించింది, అది నీ పరిశుద్ధ నడతకి సంబంధించింది అది. కాబట్టి భక్తి నీ పరిశుద్ధతతో ఏం చేస్తుంది తెలుసా? నీ పవిత్రమైన ప్రవర్తన అంట అనేకులను ఏం చేస్తుంది తెలుసా? వాక్యం లేకుండానే రాబట్టచ్చు. ఒకరోజు ఒక ఒక మారు మనసు లేని భర్త, మారు మనసు లేని భర్త ఉన్నాడు. మారు మనసు కలిగిన భార్య, మారు మనసు కలిగిన భార్య. అయితే ఆ భర్తకి ఏంటంటే ఈమె ప్రార్థనకు పోవడం ఇష్టం ఉండేది కాదు. ఇష్టం లేకపోతే అప్పుడు ఆయన అయితే ఈమె దాన్ని గుర్తుపెట్టుకొని ఏం చేసిందంటే, వాళ్ళ ఆయన లేనప్పుడు, ఆ టైమింగ్ లేనప్పుడు వచ్చి ప్రార్థన చేసుకొని, ప్రార్థన ఏదైనా మీటింగ్ ఉంటే చూసుకొని పోతుంది. ఒకరోజు రాత్రి ఒక మీటింగ్కి వెళ్ళింది. ఆ మీటింగు మరి ఆ సేవకుడు చెప్పేటోడు నా బోటు చాలా పొడుగాడి ప్రసంగికుడు, గంటలో అయిపోయాల్సింది రెండు గంటల సేపు వాక్యం చెప్పాడు. అయితే ఆ రోజు ఆమె కదలుకోకుండా, అంటే ఆయన చెప్పే వాక్యంలో ఉన్న విషయాన్ని అర్థం చేసుకుంటూ అర్థం చేసుకుంటూ టైం మర్చిపోయింది. తీరా టైం చూస్తే ఉమ్మో నా భర్త వచ్చింటాడని చెప్పేసి ఆ కంగారు కంగారు వెళ్ళిపోయింది ఇంటికి. ఇది ఎక్కడ తెలుసా? ఇంగ్లాండ్లో జరిగిన విషయం. ఇంగ్లాండ్లో జరిగింది విషయం, నిజంగా జరిగింది. ఆమె అర్జెంటుగా వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తీరా చూస్తే ఇంగ్లాండ్లో రాత్రి అయిపోయేసరికి కొంచెం లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయి ఆమె ఆ ఆటోలో లేదంటే ఆ బస్సు పట్టుకొని ఇంటికి పోయేసరికి చాలా లేట్ అయిపోయింది. లేట్ అయిపోతే అప్పటికే వాళ్ళ భర్త వచ్చేసి భోంచేసి ఈమె మీద కోపంతో లాక్ వేసుకొని పడుకున్నాడు. లాక్ చేసుకొని పడుకుంటే ఈమె ఎంత బెల్లు కొడుతున్నా ఎంత చేస్తున్నా కూడా ఆయన అంటే ఆయన సీరియస్గా పడుకుని నిద్రపోయాడు. టైర్డ్ అయిపోయి నిద్రపోయాడు, కావాలని తీయలని కాదు కానీ ఇంకా పడుకొని పోయాడు. అయితే ఇంగ్లాండ్లో ఎంత చలి ఉంటుంది, చలి దేశం, మంచు కురుస్తుంది, రాత్రి అంతా మంచులో గడగడ గడగ వణికిపోతుంది. ఈయన తెల్లారుజామున యాజ్ యూజువల్గా లేచి చూస్తే అలా భార్య లేదు. అరే భార్య లేదు కదా, ఏ ఏడమైందంటే అప్పుడు గుర్తొచ్చింది, ఓహో కోపం మీద నేను డోర్ వేసి పడుకున్నాను, రాత్రంతా బయటే ఉన్నట్టుందని చెప్పేసి తీరా డోర్ ఓపెన్ చేస్తే అమ్మ గడ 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 వణికిపోతుంది వణికిపోతుంది వణికిపోతుంది. తలుపు తీసింది. తలుపు తీసిన వెంటనే అప్పుడు ఒకవేళ నేను అనుకుంటున్నాను ఆ పరి ఆ టైంలో ఒకవేళ మీరే ప్రార్థన లేటుగా పోయి మీ భర్తల రాత్రంతా బయట పెట్టి పొద్దున్న కల్లా తలుపు తీసేసరికి మీరు ఉంటారా, మీ ఇంట్లో వాళ్ళందరూ ఉంటారా?
చూడు, ఒక పూట నేను ప్రార్థన పోయించినానని మొత్తం సైన్యులంతా దించుతాను, లేదంటే మనమైన ఇంటికి పోయింటాం, ఏడికి మా నమ్మగారింటికి పోయింటాం. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? ఒక్కటే ఉంది, ఒక్కటే ఉంది. ఆమె లోపలికి పోయింది, ఏం జరగనట్టుగా ఆమె మళ్ళా ప్రేమగా వచ్చింది, మాట్లాడుతుంది. Hi darling, good morning, how are you, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి, నేను ఇప్పుడే బెడ్ కాఫీ తీసుకొస్తాను అని చెప్పేసి బెడ్ కాఫీ తీసుకురావటం, తర్వాత మంచిగా ఆమెను చూసుకోవటం, టిఫిన్ కావాలంటే టిఫిన్ వడ్డించడం, ఏమి జరగనట్టుగా ఏమేం జరగ అన్నీ చేస్తుంది. ఈయన గమనిస్తున్నాడు, ఒరే ఇదేంద్రా బాబు, రాత్రి అంతా బయట పెట్టాను, ఎంత రచ్చ చేస్తుందో, ఎంత లొల్లి చేస్తుందో, ఎంత పెద్ద పంచాయతీ పెడుతుందో అనుకుంటే ఏం చేయట్లేదు ఏంటి అని అనుకున్నాడు. గమనిస్తున్నాడు, అంత బాగానే జరుగుతుంది, బాగా పలకరిస్తున్నాడు, అంత అయిపోయింది. కూర్చొని అడుగుతున్నాడు, అమ్మా రాత్రంతా నేను బయట పెట్టాను, నీకేం బాధ లేదా, నీకు బాధపడలేదా, నువ్వేం భయ నువ్వేమి భయపడలేదా, నీ మీద కోపం వచ్చింది, కానీ రాత్రంతా నువ్వు బయట ఉన్నావని విషయం నేను మర్చిపోయి నేను పడుకున్నాను, తర్వాత నాకు చాలా బాధలేసింది అంటే ఆమె ఏం చేసిందంటే, నాకేం బాధ లేదండి, కాకపోతే నేనే సారీ చెప్పాలని. సారీ అండి అంటే ఎందుకంటే నేనే ముందు రావాలనుకున్నాను, మీరు రాకముందే రావాలనుకున్నాను, కానీ టైం నేను మర్చిపోయాను, ఇక్కడి నుంచి అలాంటి పొరపాటు చేయనులేండి అంటే, మరి నా మీద నీ కోపం లేదా, నా మీద నీకేమీ బాధ లేదంటే, నీ మీద నాకు ఎందుకు బాధ ఉంటుందండి, మీరంటే నాకు ప్రాణం కదా, మీరంటే నాకు చాలా ఇష్టం, ఏమి అందుకో నేను మీకు లోబడాలి, భార్యగా నేను మీకు లోబడాలి అని అంటే, అసలు నీకు ఇంత ప్రేమ యానించి వచ్చింది, నీకు ఇంతగా ఎంత ప్రేమిస్తున్నావంటే, నా యేసయ్య ప్రేమ కలిగిన వాడు. హల్లెలూయా. నా యేసయ్య ప్రేమ కలిగిన వాడు కాబట్టి నేను కూడా ప్రేమతో నేను ప్రేమిస్తానన్నప్పుడు అప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? నీ యేసయ్య నాకు కావాలి. ఏమన్నాడు తెలుసా? నీ యేసయ్యే నాకు కావాలి. హల్లెలూయా. వెంటనే సువార్త చెప్పింది, చర్చికి తీసుకెళ్ళింది, పాస్టర్ గారి చేత పరిచయం చేసింది, పాస్టర్ గారు సువార్త చెప్పాడు, వెంటనే బాప్తీసం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కథ అంతటితో అయిపోలేదు, ఆయన బాప్తీసంతో అయిపోలేదు. దేవుడు బాప్తీసం తీసుకున్న అతనితో దేవుడు ఒకరోజు దర్శించి మాట్లాడాడు. ఏంటి తెలుసా? నువ్వు నా సేవ చెయ్యాలి. హల్లెలూయా. నా సేవ చెయ్యాలి అని అన్నప్పుడు అప్పుడు ఆయన గబుక్కుమని లేచి, ఏంటి దేవుడు నాతో ఇలా మాట్లాడుతున్నాడు అని వాళ్ళ భార్యతో చెప్పాడు. భార్యతో చెప్తే ఆమె పొంగిపోయింది, దేవుడు నిన్ను సేవ పిలుచుకున్నాడా, అబ్బా ఎంత ధన్యతో అని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. ఇలా అంటే గన ఆయనకి ఎన్నెన్నో దర్శనాలు ఎన్నెన్నో కనపడుతున్నాయి అంట, అన్నీ కనపడుతుంటే అప్పుడు దేవుడు నిన్ను సేవకు వాడుకోబోతున్నాడని ఆయన గొప్ప సేవ చేశాడు. ఆయన ఎవరు తెలుసా? స్మిత్ విగిల్స్వర్త్. ఎవరు? స్మిత్ విగిల్స్వర్త్ అంటే ఎవరు తెలుసా? ముప్పై ఆరు మంది చచ్చిపోయిన లేపినాడు ఆయన.
ముప్పై ఆరు మందిని చచ్చిపోయిన వాళ్ళని ఆయన డెడ్ బాడీస్ని అలా ప్రార్థన చేసి చచ్చిన వాళ్ళు లేపుతాడు. పాము ఎవరైనా కాటేసింది అనుకోండి, ఆయన షిప్పులో పడవలో పోతుంటే ఆయన ఆ పడవలో ఒకరోజు ఎవరికో పాము కాటేసింది. పాము కాటేస్తే షా ఆ స్పాట్లో విషం కక్కుతున్నప్పుడు ఆ పాము కాటేసిన దగ్గర దాన్ని పట్టుకొని ఒక గుద్దు గుద్దుతే విషం అంతా కక్కేసాడు. ఆయన పంచులోనే శక్తి ఉంటుంది. హల్లెలూయా. దయ్యం పట్టిన వాళ్ళు ఎవరైనా వస్తారనుకోండి, ఏం లేదు, ఒక్క కిక్ ఇస్తాడంటే దయ్యాలు వెళ్ళిపోతాయంట. హల్లెలూయా. ఇంత గొప్ప దైవజనుడు ఒకరోజు బయటికి మీటింగ్ పోతే, బయట మీటింగ్ పోయి వచ్చేసరికి వాళ్ళ భార్య చచ్చిపోతుంది. వాళ్ళ భార్య చచ్చిపోతే ఇంకా బూడ్స్ పెట్టలేదు. చెప్తారు, అయ్యా ఇట్లా అమ్మగారు చనిపోయారంటే కన్నా నేను వచ్చేదాకా ఏం చేయక నా మెట్ల పెట్టాను అంటాడు. తీరా ఆయన మీటింగ్ అంతా అయిపు చేసుకుని వచ్చిన తర్వాత చచ్చిపోయిన ఆమెను ప్రార్థన చేసి ప్రార్థనతో ఆమెను తిరిగి బతికిస్తాడు. హల్లెలూయా. మీరందరూ సప్పట్లు కొట్టినారు కానీ కానీ వాళ్ళ భార్య వచ్చి మళ్ళీ చివాట్లు పెట్టిందంట, నన్ను ఎందుకు మళ్ళీ బతికించినావని. ఎందుకు తెలుసా? యేసయ్య నేను అక్కడికి పోయిన తర్వాత పరలోకం ఎంత బాగుంది తెలుసా, ఎంత అమోఘంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది, నువ్వెందుకు అనవసరంగా నన్ను మళ్ళీ తిరిగి బతికించావంటే కన్నా నాకు చెప్పకుండా ఎందుకు పోయినావు అంటే, నేను మీకు చెప్పింది అర్థమవుతుందా? నువ్వు భక్తిలో ఆనందించే కొద్దీ అభిషేకం పెరుగుతూ పోతుంటుంది. హల్లెలూయా. పక్కన యేసుప్రభు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? యేసుప్రభు ఉన్నాడు ఆడే. యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? నాయన ఆమెను తొందర పంపినాయన. ఎందుకు తెలుసా? అధికారం ఇచ్చిన వాడే, అభిషేకం ఇచ్చిన వాడే మన అభిషేకానికి లోబడుతున్నాడు. హల్లెలూయా. అధికారం ఇస్తాడు. అధికారాన్ని దేవుడు ఏం చేస్తాడు? నేను అధికారం ఇచ్చాను కదా అని దేవుడు దుర్వినియోగం చేయడు. అధికారం ఏమి అధికారం ఇచ్చాడు? మరణం మీద అతనికి అధికారం ఇచ్చాడు. అందుకోసమే తన భార్య చనిపోతే తిరిగి లేపాడు. లేపిన తర్వాత యేసయ్య అంటున్నాడు, తొందర పంపేమో, టైం అయిపోయింది, నువ్వు ప్రార్థన అడిగేవు కాబట్టి నేను పంపిస్తాను అంటే, అప్పుడు ఆయన అన్నాడు, నాకు చెప్పకుండా పోయినావు కాబట్టి నేను లేపాను, కాబట్టి బాయ్ బాయ్ ఇప్పుడు పో అని చెప్పాడంట. ఏమండి ఇన్ని నమ్మేదనుకున్నాయా? మీరు నమ్ముతారు నమ్మరు, ఎన్ని జరిగాయి. మీరు కావాలంటే స్మిత్ విగిల్సన్ అని మీరు గూగుల్లో కొట్టండి, ఆయన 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 ద్వారా జరిగిన అద్భుత కార్యాలు. హల్లెలూయా. నువ్వు భక్తిలో అంటే నేను ఒక్కటి మాట గుర్తుపెట్టుకోండి, అంత గొప్ప దైవజనుడు తయారవడానికి కారణం ఎవరు చెప్పండి? ఏంతో నాలాగా ప్రసంగం చేసినా ఏమన్నా ఏం చేసింది?
పవిత్రమైన ప్రవర్తన. నేను అంటాను, ఈ స్థలం అంతా ఖాళీగా ఉంది. ఎంతమంది స్మిత్ వగిల్సిన రావాలో ఇక్కడికి, ఎంతమంది అభిషక్తులు రావాలో. కానీ వీళ్ళంతా ఈ ఏరియా అంతా కారణం ఎవరు తెలుసా? ఎవరు నింపబడతారో తెలుసా? సేవకుడు ప్ర ప్రసంగించినంత ద్వారానా, లేకుంటే ఉద్యమంగా ప్రార్థన చేసినంత మాత్రానే కాదు, మీ ఇంట్లో మీ పవిత్రమైన ప్రవర్తన ఇక్కడ అందరినీ తీసుకొచ్చి ఇక్కడికి పెడుతుంది. కాబట్టి మన భక్తి అనేక ఆత్మలు రక్షించాలి. మన భక్తి మన కుటుంబాన్ని రక్షించాలి. మన భక్తి మన ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొచ్చి దేవుని మందిరంలోకి రక్షణలోకి నడిపించాలి. అది భక్తిలో ఉన్న శక్తి. హల్లెలూయా. భక్తి నీకు ధైర్యమునిస్తుంది, భక్తి నీకు పరిశుద్ధతనిస్తుంది. హల్లెలూయా. నీ భక్తి నీకేం చేస్తుందంట? అనేక ఆత్మలను నిన్ను నడిపిస్తుంది. హల్లెలూయా. ఇది భక్తిలో ఉన్న శక్తి. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం మీరు చూసినట్లయితే, ఎవడైనను
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక
నోటికి కళ్ళం పెట్టుకొనక తన హృదయమును మోసపుచ్చుకొనుచు భక్తి గలవాడని అనుకొనిన ఎడల.
తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
అంటే దాని అర్థం ఏంటి తెలుసా? నీ భక్తి నీ మాటను సరిచేస్తుంది. అంటే దాని అర్థం అంటే మాటలు సరిచేయడం అంటే ఏంటి? నోటికి కళ్ళం పెట్టుకునేటట్టుగా చేస్తాడు. కొంతమందికి నోటికి హద్దులు ఉండవు కదా. కొంతమంది నోటికి హద్దు పద్దులు క్రమాలు ఏముండవు, ఏం మాట్లాడతారో అర్థం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఎక్కువ మాట్లాడడం తప్పు కాదు కదా, అట్లనే తక్కువ మాట్లాడడం తప్పు కాదు. అయితే నువ్వు మాట్లాడే విధానం మారుతుంది భక్తిగా ఉంటే. హల్లెలూయా. భక్తిగా మాట్లాడేవాడు ప్రేమగా మాట్లాడతాడు. భక్తిగా మాట్లాడేవాడు కృపాసహితముతో మాట్లాడతాడు. భక్తిగా మాట్లాడేవాడు గౌరవంతో మాట్లాడతాడు. ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలి ఆ మాటల్లో అర్థమైపోతుంది. హల్లెలూయా. అందుకే నువ్వు పది నిమిషాలు మాట్లాడితే నీ భక్తి అంటే అర్థమైపోతుంది. కావాలంటే నాతో పది నిమిషాలు మాట్లాడండి, మీ భక్తి లెవెల్ అని చెప్తా. మీ లెవెల్ మీ లెవెల్ భక్తి అంటే నాకు అర్థమైపోతుంది. హల్లెలూయా. ఈ మధ్య ఇంకొక కృప వచ్చింది, ఫోటో చూస్తేనే వాళ్ళ భక్తి లెవెల్ అంటే అర్థమైపోతుంది. ఆ ఫోటో కనపడితే చాలు. హల్లెలూయా. ఒకరోజు ఒక ఆమె ఫోటో చూపించింది. ఏంది ఈ ఫోటో అంటే, నాకు ఒక సంబంధం వచ్చింది చూడు అని. అంటే నేను చూసినాను, కానీ ఆ చూసిన వెంటనే చెప్పాను పెద్ద సరికేం లేదని చెప్పాను. వెంటనే చెప్పాను పెద్ద సరికేం లేదు ఈడ అని చెప్పాను.
ఏ అందరు ఎంత చెప్తున్నారు, ఎంత పవర్ఫుల్ అంటున్నాడు, ఆయన పెద్ద పవర్ఫుల్ అంట, ఆయన పెద్ద ప్రార్థనాపరుడు అంట, భలే ఉద్యోగ ప్రసంగికుడు అంటానే. నాకు ఆయన ముఖం తెలియదు, ఏం తెలియదు, జస్ట్ చూసిన వెంటనే దేవుడు చెప్పింది చేశాను. పెద్ద సరికేం లేదు, నాకు తెలిసింది. మరి నాకు పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్పిన రీతిగా చెప్తాను, కానీ నలుగురు చెప్పిన ప్రకారం నాకేం సంబంధం లేదు. మొత్తం ఏడాడుకోపోయినారు, అంత తిరుక్కొని వచ్చినారు, అంత చూసుకొని వచ్చి సంబంధం కోసం ఎక్కడెక్కడికో రాష్ట్రాలు తిరిగి వచ్చి వేరే దూర ప్రాంతంలో వెళ్ళి చూసుకొని అంత వచ్చిన తర్వాత సంబంధం క్యాన్సల్. ఎందుకంటే సరుకు ఏం లేదని వాళ్ళు ఎవరో చెప్తే అర్థమైందట. హల్లెలూయా. దాని తర్వాత అర్థమైంది ఆయన అస్సలు వేషధారి అంట, పైకి మాత్రమే అంట. హల్లెలూయా. అవును, మన భక్తి ఏంటో మన మాటలో మన ప్రవర్తనలో ఈజీగా అర్థమైపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఒక పది నిమిషాలు మాట్లాడే విధానమే నువ్వు దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నావో అర్థమవుతుంది. నువ్వు పది నిమిషాలు మాట్లాడే విధానమే నీకు దేవుని ప్రజల పట్ల ఎంత ప్రేమ ఉందో నీకు అర్థమవుతుంది. అందుకే భక్తి గలవాడని చెప్పుకొని నోటికి చిక్కం పెట్టుకోకుంటే అది భక్తి భక్తియే కాదు. కాబట్టి భక్తి ఏం చేస్తుందంటే నీ నోటిని కంట్రోల్ చేస్తుంది. ఏం చేస్తుంది? నోటిని కంట్రోల్ చేస్తుంది. వ్యర్థమైన మాటలు రాకుండా చేస్తుంది. వ్యర్థమైన మాటలు రావు. ఇతరుల గురించి కాని మాటలు తొందరగా మాట్లాడవు. నువ్వు చూడని దాని గురించి ఎక్కువ మాట్లాడవు, అపహసించవు, పేర్లు పెట్టవు. కొంతమందికి పేర్లు పెడుతుంటారు, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, అనవసరమైన పేర్లు. ఇప్పుడు బాగా తెలుసా, మీరు ఉపవాస ప్రార్థన ఈరోజు ఒక రెండు గంటల సేపు బాగా ప్రార్థన చేసుకున్నాను. బాగా ప్రార్థన చేసుకొని ఏసు నామమున ఆమేనని బాగా గట్టి గట్టిగా భాషలతో మాట్లాడి ఆత్మచేత నింపబడి ఈ నుంచి బయటికి పోయి ఎవరి గురించైనా బయట కాని మాట మాట్లాడితే నువ్వు పొద్దునుంచి చేసిన ప్రార్థన అంతా, అంటే దాని అర్థం ఏంటో తెలుసా, బెలూను బాగా ఊది ఒక పిన్ను తీసుకొని పటేమని కొడితే పెట్ట పటేలం అయిపోతుందో, పటేలమని సౌండ్ వస్తుందో, నువ్వు చేసిన ప్రార్థన అంతా ఒక్క మాటతో పాయ. కాబట్టి మన బుద్ధిహీనత, బుద్ధిహీనపు మాటలు ఎంత విలువైన తైలమైనంట కొంచెం ఈగ పడితేనంటే చెడిపోతుంది, అంతే కదా. కాబట్టి ఈరోజు మన భక్తి ఎలా అర్థమవుతుంది తెలుసా? నీ భక్తిలో ఉన్న శక్తి నీ నోటిని కంట్రోల్ చేస్తుంది. హల్లెలూయా. చూడండి, భక్తి నీకు ధైర్యంనిస్తుంది, భక్తి నీకు పరిశుద్ధతనిస్తుంది, భక్తి అనేక ఆత్మలను తీసుకొని వస్తుంది. నీ భక్తి నీ నోటిని అదుపులో పెడుతుంది. హల్లెలూయా. అలాగే నీ భక్తి నీకు కాపుదలనిస్తుంది. దానియేలుకి ఏమైందంట? అతడు భక్తి గలవాడు కాబట్టి అతనికి ఏ హానియు కలగలేదు. నీ భక్తియే నీకు క్షేమాన్ని ఇస్తుంది.
హల్లెలూయా. అందుకే భక్తిలో ఉన్న శక్తిని మనము ఆశ్రయించాలి. హల్లెలూయా. ఇంకొక మాట మీరు జస్ట్ నోట్ చేసుకోండి, ఏంటంటే నీ భక్తి నీకు సహనాన్ని నేర్పుతుంది. ఏం చెప్తుంది? సహనాన్ని నేర్పుతుంది. రెండు తిమోతి మూడు పన్నెండులో చదివితే సద్భక్తితో బ్రతకాలు అనుకున్న వాడంట ఏం చేస్తాడో తెలుసా? వాడు ఏం చేస్తాడంటే చదువుదాం, రెండు తిమోతి మూడు పన్నెండు.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు.
హింస పొందుదురు అంటే దాని అర్థం ఏంటి తెలుసా? భక్తి నీకు శ్రమపడే మనసుని ఇస్తుంది. భక్తి నీకు సహించే మనసు ఇస్తుంది. అందుకే యోబు గురించి దేవుడు అన్నాడు, ఏమన్నాడు తెలుసా? ఊజు దేశమందు నా భక్తుడైన యోబు ఉన్నాడు కదా, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడును, దేవునియందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు. ఓకే, ఇది అన్నీ బాగున్నప్పుడు చెప్పాడు దేవుడు, అన్నీ బాగున్నప్పుడు కదా. కానీ అన్నీ పోయిన తర్వాత యోబు ఏమన్నాడు తెలుసా? అతని సహనం చూడండి, ఇరవై ఒకటో వచనంలో, మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో,
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును.
నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై వెళుతుంది కాబట్టి చూడండి ఏమంటా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
మనము ఫస్ట్ పాటకైతే స్తుతిస్తాం, ఏది? యెహోవా ఇచ్చెను, దానికైతే స్తోత్రాలు వస్తాయి. కానీ యెహోవా తీసుకొని పోయెను అనే దానికి మాత్రం ఒక్కోసారి మనం స్తుతించలేం. కానీ మన భక్తి ఎంత సహనం నేర్పిస్తుందంట. మన భక్తిలో ఉన్న మర్మం ఏంటంటే మనం నష్టపోయినా కూడా సహించే మనసు మన భక్తిలోకి ఇస్తుంది. ఈరోజు చాలామంది ఎందుకు సహించలేకపోతున్నారు శ్రమ వస్తే? ఆ భక్తిలో ఆ శక్తిని ఆశ్రయించట్లేదు. కొంచెం శ్రమ వచ్చిందంటే గన వెంటనే పడిపోతున్నారు. కొంచెం శోధన వచ్చిందంటే మందిరం పక్కకు కనపడట్లేదు కదా. ఈరోజు చాలామంది ఎంత సెన్సిటివ్ అయిపోయారంటే, దైవజనుడు ఏదైనా గద్దించి ఒక్క మాట మాట్లాడితే నాలుగు వారాలు మళ్ళా సేవకుడు ఫోన్ చేసేదాకా కనపరారు. ఎందుకు? అలా భక్తి కెపాసిటీ అంతే. ఒకటో తారీఖు పడాల్సిన శాలరీలు పదో తారీఖు పడ్డాయి అనుకోండి, ఆ పది రోజులు వాళ్ళు అనుభవించిన నరకం ఉంటుంది చూడండి, ఆడ ఆడ కనపడుతుంది వాళ్ళ భక్తి ఏంటో. హల్లెలూయా. ఈరోజు చాలామందికి ఆలస్యమయ్యే కొద్దీ భక్తిలో ఉన్న క్వాలిటీ తగ్గిపోతుంది. ఈరోజు జాగ్రత్తగా గమనించండి, నీ భక్తి నీకు సహనాన్ని పుట్టిస్తుంది.
హల్లెలూయా. భక్తులకి శ్రమలు రావని చెప్పలేదు, ఖచ్చితంగా శ్రమలు రావచ్చు, శోధనలు వస్తాయి. కానీ అవి మనల్ని నష్టపరచడానికి కాదు, మనల్ని క్రీస్తును పోలి మార్చడానికి. మనల్ని క్రీస్తును పోలి మార్చడానికే దేవుడు మనకు శ్రమలు పంపిస్తాడు. కానీ ఆ శ్రమలు భరించే శక్తి ఒక దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే. కాబట్టి నీ భక్తి నీకు ధైర్యమునిస్తుంది, నీ భక్తి నీకు పరిశుద్ధతనిస్తుంది, నీ భక్తి ద్వారా అనేక మంది ఆత్మలు సంపాదిస్తున్నావు, నీ భక్తి నీ నోటిని అదుపులో పెడుతుంది, చివరిగా నీ భక్తి నీకు సహనాన్ని నేర్పుతుంది. ఇది భక్తిలో ఉన్న శక్తి. హల్లెలూయా. ఇది భక్తిలో ఉన్న మర్మం, ఇది భక్తిలో ఉన్నటువంటి లాభం. Praise the Lord, hallelujah. So ఇప్పుడు భక్తిలో ఉన్న లాభం ఏంటో మర్మం ఏంటో తెలుసుకున్నాం కాబట్టి ఇక నుంచైనా భయ భక్తిహీనుల్లా కాకుండా ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే తన యందు భయభక్తులు గల వారికి దేవుడు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి. హల్లెలూయా. నువ్వు భక్తిగా ఉంటే నీ జీవితంలో దేవుడు గొప్ప మేలులు దాచిపెడతాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరం తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. భక్తి నీ జీవితంలో ఏం చేస్తుందో, భక్తిలో ఉన్న లాభాలు ఏంటో మనం చూసుకున్నాం. భక్తిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రయోజనం ఏంటో మనం చూసుకున్నాం. ఏంటంటే నీ భక్తి నీకు ధైర్యంనిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు భయపడుతున్నావంటే నువ్వు ఇంకా సరిగ్గా దేవునికి భయపడట్లేదు. ఈరోజు నుంచైనా ప్రభా నాయనా, నేను నీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మా జీవితం ఎంత ప్రయోజనమో ఈరోజు మాతో మాట్లాడావు ప్రభా. మన భక్తియే మనకు ధైర్యమునిస్తుంది, మన భక్తియే మనకు పరిశుద్ధతనిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు పాపాన్ని జయించలేకపోతున్నావా? దాని అర్థం ఏంటంటే మన భక్తిని ఇంకా సరిగ్గా చేయట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభువా నేను ఇంతవరకు మనుషులు కనబడేటట్టుగా మంచి బ్రతికానేమో, ఒకవేళ వేషధారులాగా ఉన్నానేమో ప్రభా, నా వేషధారణ నా కపటము తొలగించండి. ఎవరున్నా లేకపోయినా నా దేవుని కొరకు నేను బ్రతకాలి, నా దేవుని కొరకు నేను జీవించాలి, నా యేసయ్య కొరకు నేను బ్రతకాలి, నీ కొరకు నేను జీవించాలి ప్రభా. నీ కొరకు నా భక్తి నీ కొరకే, నా జీవితం నీ కొరకే, నా ప్ర నా యొక్క నా సమస్తము నీ కొరకే ప్రభా. నా బలము నీవే ప్రభా, నా ఆధారము నీవే యేసయ్యా, నా నిరీక్షణ నీవే ప్రభా, నా అండ నీవే ప్రభా, నా జీవితంలో నీవే నీవే నా జీవితంలో ప్రథమ స్థానంగా ఉండాలి ప్రభా. భక్తిలో ఉన్న లాభం ఏంటంటే నీకెంత శ్రమ వచ్చినా నీకు సహించే కృపనిస్తుంది. సహించే కృప భక్తుడికే ఉంటుంది, అన్యుడికి ఉండదు.
లోకస్తులకు ఉండదు. మనకు వచ్చిన సమస్య లోకస్తులకు వస్తే వాళ్ళు ఎప్పుడు తట్టుకోలేరు. ఈరోజు మనల్ని మనము కాబట్టి భరిస్తున్నాం. ఎందుకు తెలుసా? మనము మనము కాదు, నీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆ గొప్పవాడు మనలో ఉన్నాడు కాబట్టే మనం పరిశుద్ధులుగా జీవించగలుగుతున్నాం. ఆ గొప్పవాడు మనలో ఉన్నాడు కాబట్టే మన నోటిని అదుపులో పెడుతున్నాడు ఆయన. మనలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టే మనకు ఆ శ్రవించే మనస్సు దేవుడిస్తున్నాడు. ఈరోజు మనలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టే దేని బిడ్డలారా, మనకు సింహాల బోను లాంటి సమస్యలు వచ్చినా, అగ్నిగుండం లాంటి సమస్యలు వచ్చినా అందులో నుంచి బయటికి రాగలుగుతున్నామంటే మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ లోకంలో పరిస్థితుల కంటే దేవుడు గొప్పవాడు. మనకు ఎదురొస్తున్న సమస్యల కంటే గొప్పవాడు. నీ కళ్ళ ముందరున్న గొలియాతుల కంటే గొలియాతుకు మించిన దేవుడు ఉన్నాడు అక్కడ. నీ ముందర అగ్నిగుండం మించిన సమస్య ఉందంటే కన్నా అగ్నిగుండముకి మించిన దేవుడు ఉన్నాడు అక్కడ. దేవుని బిడ్డలారా, నీ భక్తి అక్కడి దాకా తీసుకెళ్ళాలి. ఒకవేళ మా దేవుడు తప్పించుటకు సమర్థుడే, మా దేవుడు రక్షించుటకు సమర్థుడే, ఒకవేళ తప్పించకపోయినా, ఒకవేళ రక్షించకపోయినా నేను మాత్రం మా దేవుని విడిచిపెట్టబో. యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు. యేసయ్యా మీకు స్తోత్రములు. యేసయ్యా దేవా మీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.